హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our channel Kanishk kids channel. మా ఛానల్ అయితే అందరూ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మనం వ్లాగ్ వచ్చే లక్షవారం అండి. రేపు మార్గశిర మాసం రెండో లక్షవారం అన్నమాట. నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఉదయం నుంచి నైట్ వరకు ఇంట్లో నేను ఏం చేసుకున్నానో అన్నీనా. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ లేవగానే ఇల్లు అది ఊడ్చేసుకున్నాను. నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా తర్వాత దేవుడికి అమ్మవారికి నైవేద్యం కోసం అయితే సేమియా చేస్తున్నాను, సేమియా పాయసం. ఇక్కడ అదే కొంచెం వేగిపించుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత అయితే చిన్న గిన్నెలోనే వాటర్ వేసి పెట్టేశాను. ఈలోపు ఏంటంటే బయట డోర్ అయితే ఓపెన్ చేసుకున్నాను, తలుపు అయితే తీసుకొని ఇంక బయట నైటే తడిగుడ్డ పెట్టేసుకున్నానండి. తడిగుడ్డ పెట్టేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే పసుపు దారమందానికి పసుపు బొట్లు అవి పెట్టుకుంటున్నాను. పసుపు అది రాసుకొని పసుపు బొట్టు అది పెట్టుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. అమ్మవారి పాదాలు, లక్ష్మీదేవి పాదాలు అన్నీ వేసుకొని ఈ రకంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. చూసారు కదండి, చాలా నిండుగా అనిపించింది కదా దారమందం అదినా. ఇంక ఈ రకంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా దీని తర్వాత ఏంటంటే ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న డోర్ కూడా ఓపెన్ చేసుకున్నాను.
కనిష్కు, కనుబాబు,
ఈలోపు మా కనిష్ బొమ్మను అయితే ఇక్కడ లేపడానికి అయితే వచ్చేసాను.
కనా, కనిష్క్, కనా, కనిష్క్ బాబు, కనిష్కు, టైం సెవెన్ అయిపోయిందమ్మా. లేదమ్మా, నువ్వు ఇంకా చదువుకోలేదు? రా, రావాలి కన్నా, రామా. కన్నలు మా కనిష్క్ బాబు చూసారా, ఇప్పుడు లేసాడు, చదువుకుంటాడు ఇప్పుడైతే. గుడ్ బాయ్ తెలుసా మా కనిష్క్. ఏ వచ్చింది, ఏ కదా కన్నా. దా రా రామా. పడిపోతారు. అమ్మోయ్ అమ్మా, టాయిలెట్ ఏమైనా పోసావేంటి నువ్వేమన్నా? పోయలేదా? ఎవరు పోస్తారంట మంచం మీద? నీ చేద్దాం పద వాష్రూమ్కి వెళ్ళు, ఆ తర్వాత బ్రష్ చేసుకొని బుక్స్ తీసి చదివేసుకుంటావమ్మా. అబ్బా నువ్వు అలా సాగితే కనిక్షు వెళ్ళు టాయిలెట్ వేసుకో, వెళ్ళు టాయిలెట్ వేసుకొని వచ్చి ఏ డోర్ మళ్ళీ వేయకనా.
ఇంకా వాడు లేచాడు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే నేను సేమియా పాయసం అయితే అయిపోయింది. ఇంకా అత్తయ్యకి లాస్ట్లో పాలు వేయమన్నాను అనమాట, ఎందుకంటే విరిగిపోతాయని నాకు కొంచెం భయము. ఇంకా పాయసం కూడా అయిపోయిన తర్వాత నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. కొబ్బరికాయ అరటిపళ్ళు నైవేద్యం పెట్టుకున్నాను, సేమియా పాయసం కూడా నైవేద్యం పెట్టుకుని అయితే ఇంకా పూజ అనేది ఈ రకంగా కంప్లీట్ చేసుకున్నానండి. నాకైతే ఇలా పూజ చేసుకొని ముగ్గులు అవి పెట్టుకొని ఇలా పూజలు అవి చేసుకోవడం అంటే కొంచెం ఇష్టం అండి. నీట్గా ముగ్గులు అవి పెట్టుకొని ఇలా పూజలు అవి చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది నాకు. కొంచెం అంటే ఏ ఇంటికి వెళ్ళినా సరే పూజ గది అనేది నాకు కంఫర్టబుల్గా అనిపించడం లేదు. కాకపోతే ఇక్కడ కొంచెం బెటర్ అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను లోపలైతే. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా నీళ్ళు అవి వేసుకొని ఇక్కడ కూడా నైవేద్యం పాయసం ప్లేట్లో పెట్టేశాను. ఇక్కడ ఇక్కడ కూడా తులసమ్మకి పూజ చేసుకున్నాను. ఇంకా దీని తర్వాత చూసారు కదండి, ఇంకా ఈ రకంగా అయితే మందార పువ్వులు చామంతి పువ్వులు పెట్టుకొని అమ్మవారికి అన్ని దేవుళ్ళకి అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా బయట కూడా చూసారు కదా, నేనైతే అమ్మవారి పాదాలు కమలం అయితే వేసుకున్నాను. ఇలా అయితే నిండుగా అలంకరించుకున్నాను బయట కూడాను. ఇంకా గుమ్మం ముందు కూడా ముగ్గులు అవి అయితే బాగా పెట్టుకున్నాను కదా. ద్వారబంధం దగ్గర కూడా పువ్వు అది పెట్టేసుకొని ఇంకా నీట్గా చాలా ఇష్టం అండి నాకు ఇలాగా పూజ అది చేసుకొని ఇలా చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంక దీని తర్వాత ఏంటంటే మా కనిష్ బాబు ఫ్రెష్ అయిపోయాడు. ఇక్కడైతే నేనైతే వాడికి అన్నం కూడా పెట్టేశానండి. అన్నం కూడా తినేసిన తర్వాత అయితే
ఎక్కువ ఉంటుందంటారా?
పర్లేదు, పప్పు ఎక్కువ ఉంది కదా.
అంటే అంటే ఒకవేళ ఎక్కువ ఉంటే తీసేస్తాను.
పప్పు తోటకూర అయితే ఇక్కడ వండుతున్నాను అనమాట కనిష్ బాబు క్యారేజ్ కోసం. ఇక్కడ అదే పులుపు అది చూడమన్నాను అత్తయ్యకి. ఇంకా మిగతా పులుపు కూడా వేసే అనగానే ఇంకా అది కూడా వేసానండి. అది కూడా వేసిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత అయితే తాలింపు వేసుకున్నాను. ఎందుకంటే నాకు పప్పు ఉట్టిగా పప్పు వండితే నాకు నచ్చదు. దాంట్లో మిక్సింగ్ ఏది కలిపినా సరే చింతపండు పులుపు పెడితేనే నాకు ఇష్టం అనమాట. ఇంకా బాబుకి కూడా అలానే ఇష్టము, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటే వాళ్ళకి తినడానికి బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ తోటకూర పప్పు అయితే అయిపోయింది. పక్క పక్కనైతే టీ మరుగుతుంది.
ఇంక మా కనీష్ బాబు కూడా ఇంక రెడీ అయిపోయాడు. బ్యాగ్ అది అన్నీ సర్దేశాను. ఈలోపు తాత వచ్చారు. ఇంకా మేమైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక మా బాబు చూసారు కదా, నీట్గా రెడీ అయిపోయాడు ఇక్కడైతే. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా ఇంకా రోడ్డు మీద అక్కడ చూసుకొని అయితే ఇద్దరం అయితే వెళ్ళిపోయాము. కుక్కలు అవి ఎక్కువ ఉన్నాయి, ఇంకా చూసుకొని అయితే వెళ్ళిపోయి వాడికి డ్రాప్ చేసి వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత అయితే నేనైతే టిఫిన్ తినేసాను. అత్తయ్య కూడా టిఫిన్ తినేసారు. ఇద్దరం అయితే టిఫిన్ తినేసాము. ఇంకా దీని తర్వాత ఏంటంటే మా ఆయన వస్తారని చెప్పాను కదండి, ఇంకా అందుకోసం అయితే పప్పు తోటకూర ఉన్నా అతనికి నచ్చదు, కూర ఏం లేదా అంటారు. దాని గురించి అయితే మళ్ళీ మిల్ మేకర్ అయితే వండాను. ఇంక మిల్ మేకర్ కూర అంటే అతనికి ఇష్టం కదా, ఇంకా అదైనా వేసుకొని నంచుకొని తింటారు కదా అని చెప్పి అయితే అదైతే వండేసాను మిల్ మేకర్ కర్రీ. ఇంకా అది ఉడుకుతూ ఉంది. ఈ లోపు ఏంటంటే ఉదయం మార్నింగ్ బెడ్రూమ్ అయితే సర్దలేదు కదా, ఇంక ఇక్కడ అదే పని చేస్తున్నాను. ఇంకా దుప్పట్లు అన్నీ అయితే మడత పెట్టేసుకొని ఇంకా పరుపు అంతా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత బయట ఏమేమి ఉన్నాయో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అన్నీ తీసి అయితే లోపల పెట్టేసుకున్నాను. ఇంకా కిటికీ అంతా ఓపెన్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి ఇటు కొంచెం వెలుతురు తక్కువ, మా అత్తయ్య రూమ్ కాసి అయితే వెలుతురు చాలా వస్తుంది. అందుకోసం అయితే నేను కిటికీ అది ఓపెన్ చేసుకున్నాను. చూసారు కదా, కొంచెం చలిగా ఉందని చెప్పి ఎండలో అయితే వచ్చి నించున్నాను, కానీ అసలు ఎండే లేదు ఇక్కడ. ఇంక నా మొక్కలు అవి చూసుకొని అయితే నేను లోపలికి ఇంకొచ్చేసాను. ఇంకా అత్తయ్య వచ్చి టీవీ చూస్తున్నారనమాట. మా కనీష్ బాబు లేకపోతే ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అత్తయ్య టీవీ చూసుకుంటున్నారు, నేనైతే మిల్ మేకర్ కర్రీ అయితే వండుకుంటున్నాను. ఇంకా ఇల్లు అయితే ఒకసారి చూపిస్తున్నానండి మీకు. ఇంకా చూసారు కదా, ఇల్లంతా ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది. ఇంకా రూము అంతా నీట్గా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా స్పైడర్ మ్యాన్ బొమ్మ అనమాట. అది ఆ ప్లేస్లోనే ఉండాలి, మా కనీష్ బాబుకి ఇష్టం. ఇంకా దీని తర్వాత చూసారు కదా, ఇక్కడైతే మిల్ మేకర్ కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొంచెం వాటర్ ఉంది, అది ఇంకిపోతే కట్టేస్తాను. ఇంకా పప్పు తోటకూర, నాకేంటంటే ఏ కూర పప్పు అదే పప్పు మిక్సింగ్ పప్పు, టమాటా పప్పు, పాలకూర ఏదైనా సరే నాకు పలచగానే ఇష్టం అనమాట. ముద్దగా అంటే నాకు అస్సలు నచ్చదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పటికైతే నాకైతే ఇంట్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. అత్తయ్య వచ్చి టీవీ చూస్తున్నారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది కదా, మధ్యాహ్నంకి మా ఆయన వస్తారనమాట.
ఇంకా అందుకని అయితే పప్పు తోటకూర చేసి మిల్ మేకర్ కర్రీ అనేది చేస్తాను. మా కుక్కలకైతే పప్పు తోటకూర సరిపోద్ది, కాకపోతే అతను వస్తున్నారు కదా, ఇంకా అతనికి నచ్చదు, అందుకని ఇంకా మిల్ మేకర్ అయితే చేశాను అనమాట. కనిష్ బాబుకి కూడా లంచ్ బాక్స్ కట్టేశాను. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా రీల్స్ చేసుకోవాలి. ఇంట్లో పని ఎలాగా అయిపోయింది కాబట్టి కొంచెం రీల్స్ చేసుకొని వీడియో ఒకటి ఉంది, అది ఎడిట్ చేసుకుంటాను. ఇంక ఈరోజు బట్టలు అవి ఉతకలేదనమాట, మార్గశిర మాసం కదా, ఇంకా లక్షవారం కదా, పూజ అది చేసుకున్నాను, ఇంకా బట్టలు అవి అయితే ఉతకలేదు. మీదికి పూజ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. నాదైతే ఇంట్లో పని మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది.
పెళ్లి కొడుకులో ఉందో లేదో బావగారిని కనుక్కో. చాలేవే నీ అల్లరి. సరే కానీ పిలవగానే అక్కని తీసుకుని వచ్చేసే, సరేనా?
విశ్వనాథం గారు అనుకోకుండా కాలేజ్ డేస్ లో మా ఆనందాకి అన్నయ్య అయ్యారు.
ఆ తర్వాత మా కుటుంబానికి దగ్గరయ్యారు. ఇప్పుడైతే ఏకంగా ఆనందతో బియ్యం అందుకుంటున్నారు. మీతో బంధుత్వం కలుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందన్నయ్య.
మీది ఆనందం అమ్మా, కానీ మాది అదృష్టం.
అక్క, బావగారు ఎలా ఉన్నారు వెళ్ళి చూసొస్తాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి భోజనం అంతా మధ్యాహ్నం అయితే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత అంటే ఈవినింగ్ అండి ఇది. పడుకున్నాను ఒక అరగంట. పడుకొని లేచినప్పటికి మా కనిష్ బాబు అయితే వచ్చినప్పుడు పాపం ఫోర్ అయిపోయింది.
బే తీసుకొచ్చావులే, మే తీసుకొచ్చావు.
లేట్ అయిపోయింది అనమాట స్కూల్ నుంచి. ఇంకా దాని తర్వాత ఏంటంటే వాళ్ళ డాడీ పడుకొని ఉన్నారు. ఈలోపు నేను వాడికి మార్నింగ్ చేసిన సేమియా ఉంది కదా, అదైతే తినిపించాను. దాని తర్వాత వాళ్ళిద్దరూ చూడండి ఆడారు.
ఇంకా పూజ టైం అవుతుంది.
మీరు వెళ్ళండి జీ, మేము వస్తాం.
మీరు వెళ్ళండి ఫాతిమాజీ, నేను వెళ్ళిపోతాను. ఇప్పటి వరకు మాట్లాడాను చాలు, ఇంటికి నేను నా ఫియాన్సీ ప్రేమించామనుకుంటున్నాను.
అది చూడు ఒకసారి.
అమ్మోయ్, ఎలాగా అమ్మా, ఎలాగా?
ఆహా, ఇప్పుడు నీకు వచ్చా అలాగా? అయ్యో కనిష్కు అలా పాటకు డ్యాన్స్ అయ్యమ్మా. అది అదేదో పాట ఉంటుంది కదా, ఏం పాట? పుష్ప అయ్యు చూస్తాను ఎలాగేస్తా. అబ్బాయి చూడబ్బా, నేర్చుకోను నువ్వు వాడి దగ్గర. కానీ అక్కడి నుంచోనే అక్కడ పుష్ప డ్యాన్స్ అయ్యి కనా. ఎయ్యి ఎయ్యి. పదరా, టైం అయ్యింది, పద. బాబాయ్ పిల్లాడుతోనే తగిలించేసుకో బ్యాగ్. బుక్స్ అన్నీ పెట్టుకున్నా, చెప్పలేసుకో అమ్మా. ఏం డబ్బులు తేలే నీకు. మిల్ మేకర్ పకోడీ తెచ్చానులే, పద.
ఇంకా ట్యూషన్ నుంచి కూడా తీసుకొచ్చేసాము. ఈ లోపు ఏంటంటే ఈ మధ్యలో మేము కొంచెం బయటకు పని ఉంటే ఆ పని మీద వెళ్ళాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ డాడీ అయితే పడుకున్నారు. వాళ్ళ నాని కూడా మేము వచ్చినప్పటికే పడుకొని ఉన్నారు, నీరసంగా ఉందని. ఇంకా ఎవరు ఏం తినలేదండి. కనిష్ బాబుకే కొంచెం అయితే అన్నం తినిపించేశాను. ఇంకా నేను కూడా ఏం తినలేదు. ఇంకా పప్పు అది ఉంటే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే ఇంకా పడుకుని పోయాను. ఓకేనండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేనైతే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.